ఇప్పుడు ఒకసారి చూస్తే మొత్తం ఒక లక్ష ఇరవై తొమ్మిది వేల ఐదు వందల మూడు కోట్ల రూపాయలు ఇంకొక పక్క ఇరవై ఐదు ఏళ్ళు అయితే అరవై రెండు వేల కోట్లు ఇంకొక పక్క ఇన్వెస్టర్స్ కాన్ఫిడెన్స్ మొత్తం పోయింది ఇప్పుడు ఏం చేయాలి మొత్తం లేనిపోని అగ్రిమెంట్ చేసుకూర్చున్నారు ఇవన్నీ ఇప్పుడు మళ్ళీ ఎట్లా హ్యాండిల్ చేయాలనో హ్యాండిల్ చేయాల్సిన అవసరం ఉంది ఇప్పటించి సీరియస్గా ఆలోచిస్తున్నాం పవర్ కట్స్ లేకుండా క్వాలిటీ పవర్ ఇవ్వాలి రిలయబుల్ ఎట్టివ్వాలి అఫోర్డబుల్ రేట్ సెట్ రావాలి అదే సమయంలో ఎనర్జీ సెక్టర్ కూడా ర్యాపిడ్గా ట్రాన్స్ఫామ్ అవుతూ ఉంది చాలా మార్పులు చేర్పులు వస్తున్నాయి ఊహించని పరిణామాలు వస్తున్నాయి ఇవన్నీ కూడా అధ్యయనం చేసుకొని ఏదైతే ఒకప్పుడు వన్ పాయింట్ జీరో నేనే పవర్ సెక్టర్ రిఫార్మ్ తీసుకొచ్చాం సెకండ్ పవర్ సెక్టర్ రిఫార్మ్స్ టూ పాయింట్ జీరో తీసుకొచ్చాం ఇప్పుడు త్రీ పాయింట్ జీరో పవర్ సెక్టర్ రిఫార్మ్స్ ఎట్లా ట్రాన్స్ఫామ్ చేయాలనో ఈ సెక్టర్ని ఎట్లా రివైవ్ చేయాలి రీస్ట్రక్చర్ చేయాలి రీబిల్డ్ చేయాలి ఈ మూడు కూడా చేయాల్సిన అవసరం ఉంది దానికోసం ఆలోచిస్తున్నాం ఇది బిగ్గెస్ట్ ఎక్సర్సైజ్ నేను అందుకే చాలాసార్లు మీకు చెప్పా నా లైఫ్లో ఇలాంటి వ్యవస్థలు విధ్వంసమైన సందర్భం ఎప్పుడూ చూడలేదు నాలుగోసారిని నేను ముఖ్యమంత్రి నాలుగోసారి ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈ సెక్టరీ ఒక ఎగ్జాంపుల్ రెండు వేల పద్నాలుగులో ఇరవై రెండు పాయింట్ ఐదు మిలియన్ యూనిట్లు కరెంటు కొరతుంది దాన్ని మూడు నెలలు అధిగమించాను అక్కడి నుంచి రిఫార్మ్స్ తీసుకొచ్చి రేట్లు పెంచకుండా నాణ్యమైన కరెంట్ ఇచ్చాం అంత మునుపు తొంభై నాలుగు తొంభై దేశమంతా ఉంది ఆ సమస్య నాకు ఒక్కడికే కాదు అప్పుడే పవర్ సెక్టర్ రిఫార్మ్స్ తీసుకొచ్చాం రెండు వేల నాలుగుకంతా పవర్ సర్ప్లస్ అచీవ్ చేశాం ఈరోజు పరిస్థితి ఏంటంటే అప్పులు కట్టాలి మళ్ళీ ఈ వ్యవస్థను ఘాట్లో పెట్టాలి మళ్ళీ పేదవాళ్ళ ప్రజలకు ఏదైతే ఆమె ఇచ్చామో ఆ రిఫార్మ్ తీసుకొచ్చి భారం లేకుండా చేయాల్సిన బాధ్యత ఉంది ఒక పక్క చూస్తే మొయిలేనంత భారం ఇంకొక పక్క చూస్తే మా మీద ఎక్కడ లేని అభిమానం ఈ రెండు ఏ విధంగా ఆలోచించాలనో ఆలోచించడమే కాకుండా ఏ విధంగా రివ్యూ చేయాలనో ప్రజలందరి సజెషన్స్ తీసుకుంటాం ఆలోచనలు తీసుకుంటాం ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా ఈ వ్యవస్థను ఘాట్లో పెట్టడానికి ఎన్ని ప్రయత్నాలు ఉంటే అన్ని ప్రయత్నాలు చేస్తాం వెరీ టైట్ రోప్ ఒక పక్క ఇన్వెస్టర్స్ అన్నీ నేను క్యాన్సిల్ చేస్తే వాళ్ళు కోర్టు పోయి మళ్ళీ తీసుకొస్తే ఇప్పుడు నేను కరెంటు వాడకుండా మళ్ళా వాళ్ళకు నేను ఫిక్స్డ్ ఛార్జెస్ పే చేయాల్సి వస్తుంది అవి ఏమున్నాయి అగ్రిమెంట్ సెట్ చేశారు ఇవన్నీ కూడా ఎగ్జామిన్ చేసి ఇంకా డెప్త్ పోవాల్సిన అవసరం ఉంది ప్రైమరీగా నేను ఇస్తానన్న వైట్ పేపర్స్లో ఇది ఒక ముఖ్యమైన వైట్ పేపర్ ఇది వైటల్ కూడా పవర్ సెక్టర్ అనేది చాలా ముఖ్యం ఎందుకంటే ఇంకా రాబోయే రోజుల్లో ఆల్ వెహికల్స్ అన్నీ కూడా ఎలక్ట్రికల్ వెహికల్స్ వచ్చేస్తాయి ఎవరివేర్ సోలార్ విండ్ వస్తుంది ఇంకా మనం ముందుకు పోతే హైబ్రిడ్ మోడల్లో కానీ తయారు చేసుకోగలిగితే టోటల్గా కాస్ట్ కూడా తగ్గించే అవకాశం వస్తుంది దిస్ ఈజ్ ఇన్ బ్రీఫ్